కరువు కరువు ఆ కరువులో కాదు
వచ్చిన తర్వాత
ఓ ఇది ఆడుకుంటుంది.
అది, మన ఎయిర్ ఎయిర్లో. ఎయిర్.
నీ పచ్చడి అయినట్టే అలా మేము తిన్నట్టే. వదిన మాకు కొంచెం వేసి వదిన పచ్చడి.
ఓ వస్తుంది.
ఎంతైనా ఇంకేమైనా ఉన్నాయా?
ఎందుకు వేసిస్తా? మీరు వేసి ఇచ్చారా? మేము వేసి ఇచ్చాము.
ఆ?
మీరు రెండు నెలలు బట్టి తింటున్నారు, మాకు ఏమైనా వేసి ఇచ్చారా?
ఓకే ఓకే ఓకే, ఇది తీసుకో.
కాదు వదిన,
చూడు మా కోడలు చూడు, మంచిగా మాకు అత్తకు లేదని తీసుకొచ్చింది.
రావాలా నేను? రావాలా? రావాలా నేను?
చూసినావా? మేము ఏదైనా సేవ్ చేసుకుంటాం.
ఆ, సేవ్ చేసు
కనీసం వీడియో కోసమైనా ఏ సిత్తలే బుజ్జి అనాలి కానీ.
ఎట్టంటాం ఆనం మరి.
కాదు, ఏదైనా సేవ్ చేసుకుంటదట.
కాదు వదిన అన్నమాట మీద నిలబడిద్ది, అందుకే ప్రామిస్లు ఇయ్యదు.
ఆ.
కోడలు ఇద్దరు.
ఏం చేస్తున్నావు వదిన?
మామిడికాయ చట్నీ పెడతాను.
ఏంది వర్షాలు పడ్డాక పెడుతున్నావు ఏంది?
ఇప్పుడు పెట్టినా ఇప్పుడు యాసంకాయ చట్నీ కూడా బాగుంటుంది, అందుకనే పెట్టుకుంటున్నాను.
ఇప్పుడే పెట్టాలా?
కాయ నీలాలు,
నీళ్ళ జలాల.
జలాలు. ఇది నా మైండ్ ఎడిపోతుంది, నువ్వన్నా చెప్పవేందయ్యా? జలాల పచ్చడి బాగుంటుందని పెడతాను యాసంకాయ.
చిన్న బుజ్జి వచ్చిందంటే వీడియో ఉండాల్సింది.
మన కట్టగా కదట.
అయితే కానీ భయం పడతాను. జీడి ఉందా? లేదు జీడి.
నేను కట్ చేయనా? పచ్చడి పచ్చడి అయితే.
గిన్నె ఉన్నాయి కాయలు
ఏదో మేము ఇంట్లో మందం అని పెడతాము మేము పెద్ద పచ్చడి.
గుజ్జిందని.
మా వదిన mamidikayapachadi పెడుతుందండి. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఏది చేసినా జోకులే మా వదినతో. సో ఇక్కడ వచ్చేసి ఒక ఇరవై కాయలు ఉన్నాయి జలాలు. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బావగారు.
పల్లి నూనె ఎక్కువ అయిద్ది, రెండు వందలు మూడు వందలు అయింది.
ఏ ఎవడు రెండు వందలు ఎవడు కొంటాడమ్మా పల్లి నూనె?
అంతే అంతే అంటే నూట ఎనభై నూట డెబ్బై.
అవునా? గానుగ కాడ మూడు వందలుగా.
గానుగ కాడ ఎక్కువ, రెండు వందల నలభై ఐదు.
కాను అది ఎక్కువ
వాడు మిషన్ వేయాలి కదా.
అంటే ఏం కాదులేమ్మా,
అసలే మా నాన్న పచ్చడి సరిపోదో
అసంట పెట్టు బుజ్జి.
అంత మాకే ఈ రెండు మొక్కలు ఎత్తలే అంటాడు.
అంటాడు మళ్ళీ చూడు మరి.
ఓకే వస్తుందిలే అంతే. అబ్బా ఏ
వచ్చింది ఇగో అమ్మ, నీ ముక్కలు తీసుకో.
అవి పప్పులు ఎత్తానికే పప్పు పప్పులు వేసి మన మటన్లో చిన్న చిన్న ముక్కలు కోసేసిన టేస్ట్ ఉంటుంది.
చికెన్లో ఏనా?
కమాన్ కట్టేనా?
ఏమొస్తాయి మరి చికెన్లో అయితే మమ్మీ మటన్ కమన్ ముక్కే.
కమాన్ ముక్కేనా అంటే అది?
కమాన్ ముక్క.
అది కరెక్ట్గా తెగుద్ది, అన్ని తెగవు.
ముక్కలు కట్ చేసాము. ముక్కలు దానికి ఉంటుంది కదా జీడు, దాన్ని తీసేసి గాలికి ఆరబెడుతున్నారు. దాంట్లో ఏమీ తడి లేకుండా మొత్తం డ్రై అవ్వాలని ఎల్లిపాయల పొట్టు కూడా తీసుకొని రెడీ పెట్టుకోవాలి. ఎల్లిపాయలు అనేవి కొన్నేమో కొంతమంది పొట్టుతో వేస్తారు, మేమైతే కంప్లీట్గా పొట్టు తీసేస్తాము. మళ్ళీ ఎల్లిపాయలని కొన్నిటిని మెత్తగా గ్రైండ్ చే మెత్తగా కాదు, కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇది అండి మనం రెడీ చేసుకుంటున్నాం చట్నీకి.
సురేష్ ఫారెస్ట్ దాంట్లో చేస్తుంది కదా, తెలుసు కదా.
ఏంటి
కాల్సిన వస్తారు.
ఎందుకు అంత భయంకరంగా వస్తున్నావు?
ఇక్కడ ఇల్లు కడుతున్నారు అలసేలు,
ఏమైంది కాలికి?
ఎక్కడా?
బల్లెపల్లి.
ఆ,
అది వైరింగ్ అయింది, వాటర్ లైన్ అయిపోయింది.
నువ్వేనా?
నేనే ఇంకా రెండు ప్లాట్లు కొన్నారు.
ఆ.
ఓ అట్లా మడవకు.
ఏమైందక్క?
రేంజర్ ఆయన, రేంజ్.
రేంజరా?
కింద పడ్డావా?
కాదు, లేటెస్ట్ ఫ్యాషన్.
ఫ్యాషనా? ఫ్యాషన్.
మొన్ననే ఇరవై ఐదు లక్షలు పెట్టి కారు కొన్నారు. మూడు నెలలు నాలుగు నెలలు.
ఎల్లిపాయల పొట్టు తీస్తున్నామండి, అందరం హెల్ప్ చేస్తున్నాము. మా వదిన్ని చూడమండి నవ్వమంటే.
అప్పుడు
వదిన నవ్వమంటే నవ్వమేంటి వదినా?
పెద్ద ఆపరేషన్ అయింది, ట్యాబ్లెట్లు వాడితే నల్లగా అయింది.
ఒక ఆట ఆడుతుందంట.
మళ్ళీ రారా ఇక తెల్లగా
కొద్దిగా వచ్చింది.
నవ్వి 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 ఇక నేను నవ్వలేనంట.
ఇవి అడిగినాం, అడిగితే వచ్చిద్దిలేమ్మా.
అబ్బబ్బబ్బబ్బా.
ఏ నవ్వు నువ్వు ఇక నవ్వి నవ్వి ముసలి నవ్వు వేరే ఉంటుంది, వయసు నవ్వు.
ఇటు చూడడు బుజ్జిని ఒకసారి నవ్వాను అట్లా.
అమ్మో,
దెయ్యం దెయ్యం.
నీ బిడ్డ ఏదమ్మా?
ఎవరు నా బిడ్డ?
నీ బిడ్డ, చిన్న బిడ్డ.
మొన్న వచ్చింది అంటే ఇల్లు కట్టినాక జయ, అంతే కదా.
ఆ, మొన్న వచ్చింది
బాగుంది బాగుంది ఇల్లు.
బావ పేరు రాయండి అంటే చెప్పమంటే చెప్ప.
అన్నదా?
సో అందరూ ఇలా సీరియస్గా ఎల్లిపాయలు తీస్తుంటే నేనైతే వీడియోలు తీసుకుంటున్నాను. అసలు దింపిన తల ఎత్తకుండా సిన్సియర్గా ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నారు. నాకు భలే నవ్వు వచ్చింది. అంటే నేను తీస్తున్నానని కూడా వాళ్ళకి తెలియట్లేదు అనమాట, అంత లీనమైపోయారు. మా అక్క తర్వాత చూసి నవ్వుతుంది. మా అక్క కాలు బెనికిందండి పాపం, కింద పడింది. సో అందుకోసమే కట్టేసుకొని తిరుగుతుంది. పచ్చడి పెట్టేటప్పుడు ఇలా ఆడుకోవాలి.
చర్చి తర్వాత
ఆ కరువు కరువు ఆ కరువులో కాదు అది, మన ఎయిర్ ఎయిర్లో ఎయిర్
ఓ ఇది ఆడుకుంటుంది. నీ పచ్చడి అయినట్టే అలా మేము తిన్నట్టే. వదినా మాకు కొంచెం వేసి వదినా పచ్చడి.
ఓ వస్తుంది.
ఎంతైనా ఉన్నాయా?
ఎందుకు వేసిస్తా? మీరు వేసి ఇచ్చారా? మేము వేసిస్తాను.
రెడ్ కాయ.
ఆ?
మీరు రెండు నెలలు బట్టి తింటున్నారు, మాకు ఏమైనా వేసిచ్చాడా ఏంది?
ఓకే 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 ఇది తీసుకోండి.
ఇంకా చూడు మా
కాదు వదిన,
రావాలా నేను?
కోడలు చూడు, మంచిగా మాకు అత్తకు లేదని తీసుకొచ్చింది.
రావాలా? రావాలా నేను?
ఆ, చూసినావా? మేము ఏదైనా సేవ్ చేసుకుంటాం.
ఆ, సేవ్ చేసు
కనీసం వీడియో కోసమైనా ఏ సిత్తలే బుజ్జి అనాలి కానీ.
ఎట్టంటాం ఆనం అది.
కాదు, ఏదైనా సేవ్ చేసుకుంటదంట.
కాదు వదిన అన్నమాట మీద నిలబడిద్ది, అందుకే ప్రామిస్లు ఎక్కువ.
ఆ,
కోడలు ఇద్దరు, అత్త ఇద్దరు సేమ్ ఉన్నారుగా.
ఆ.
ఏ మా మేనత్త అమ్మా ఏమో ఎవరు అడిగినా ఆ ముసలమ్మ అడుగుతుంది.
మరి అత్త ఎందుకు?
ఏమవుతారు అంటే మా మేనమామ వాళ్ళు అంటే, ఓ అవునా బిడ్డ, మరి ఇవన్నీ ఎందుకు చెప్పాలి?
ఆ.
ఇకపోతే ఫుడ్ విషయానికి వస్తే మరి చికెన్ లేకపోతే ఎలా అండి? మరి పచ్చడి పెట్టుకుంటున్నాం, చికెన్ తినాలి కదా. సో అందుకోసమే చికెన్ తెప్పించుకున్నాము. నేనే వండుతున్నాను. చికెన్ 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 ఈ విధంగా చికెన్ తింటున్నాను నేను. ఇప్పుడు ఎందుకు తెలుసా ఈ చికెన్? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఆనియన్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చడి పెట్టుకుంటున్నాంగా అందుకే చికెన్. పచ్చడి పెట్టుకున్నా చికెన్,
ఎందుకు మమ్మల్ని ఇట్లా చంపుతున్నావు నువ్వు రోజు ఇలా వంటలు చేసి?
దేనికైనా చికెన్. ఇప్పుడు ఫ్రై అయింది.
ఏమేమి వేసా?
కారం కారము, ఉప్పు, పసుపు, ఇది టమాటా వేసా. అది మూతపడింది. అయినా ఎప్పుడు వండుకునేదేగా మనకి కదా. ఇది ఇది అర్థం కాకపోతే ఇంకా వీడియో ఉంటుంది చూడండి. మనం చేసాం కోడి కోడి కూర బగారా.
అయిందా?
లాస్ట్కి వచ్చింది. చికెన్ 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 చికెనే మా ప్రాణం.
ఎందుకు మమ్మల్ని జాగొడుతున్నావు?
ఇక్కడే చేస్తా, ఇట్లే జావ కొడతా. టేస్ట్ చేద్దాం. ఆహా,
ఆహా నువ్వు కాదు మేమనాలి.
నేను చేస్తా, ఎవరైనా ఆహా అనాల్సిందే. ఇదేంటి? ధనియాల పొడి,
ఏదో ఒకటేసాయి.
ఏదో ఒక పొడి.
నెక్స్ట్
ఇది నీకు, మరి మాకు?
ఒక్కొక్క ముక్క వేస్తాలే, తలా ఒక ముక్క, నీకు ఒక ముక్క. మసాలాలు అయిపోయినాయి ఇక. కొత్తిమీర తినడమే ఇక. ఇంకొక టూ మినిట్స్ నుంచి
తినేస్తావా? టూ మినిట్స్ నుంచి తినేస్తావా?
బాగా వాటర్ అవుతున్నాయి. నేను చూడు వాటర్ ఎలా తాగుతాను. నాకు వాటర్ ప్యూరిఫైర్ ఉన్నా అలానే తాగాలి, అప్పుడు చాలా బాగుంటుంది.
అల్లం,
అల్లమా? అల్లం కూడా వేస్తారా?
ఎల్లిపాయలు
సాల్ట్.
mamidikayapachadi పెట్టేటప్పుడు మంచిగా అనిపిస్తుంది స్మెల్. ఈ అవన్నీ వేస్తారుగా,
అవును,
తినేటప్పుడు మాత్రం అవి ఎందుకు తిన్నారు అనిపిస్తుంది నాకు.
ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం ఉంటుంది కదా.
కలర్ కూడా మారుతుంది.
ఇది త్రీ మ్యాంగోస్ మిర్చి అండ్ పౌడర్ అంటారు కదా, అదే పోయారు ఇంకా ఎర్రగా ఉంటుంది.
కలర్ కలిసిద్ది అంతే.
కలర్ కలిసిద్ది అందులో.
ఆశీర్వాదం కారంలోనే కలర్ ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది.
ఏం కారం?
ఆశీర్వాదం ఆశీర్వాదం.
ఆశీర్వాదం కారంలో.
అత్తయ్య,
వదినా వదినా
నీ కారం అది తేజ కారమా? ఏది కొద్దిగా వేసి చూద్దాం. దాన్ని ఉండేరా
దాంట్లో నూనె కారం.
నల్లగా
అది రెడ్ నల్లగా వచ్చింది
నల్లగానే ఉంటుంది అక్క అది.
నూనె సరిపోలేదు.
అలా.
చాలు చాలు.
మరి ఇటన్నా పోసుకో.
నూనె ఏ అది కావాలని తెప్పిస్తాను.
చికెన్ mamidikayapachadi ఈరోజు. అది
యాసంగి మామిడికాయ పచ్చడి.
ఇవి ఇప్పుడు ఎట్ట దొరికినాయి వదినా నీకు మామిడికాయలు?
మా ఇంట్లో చెట్టు ఉంది, కాసింది యాసంగి కాయ.
అంటే ఇక అది రెండు సార్లు కాసిద్ది.
రెండు సార్లు కాసింది. ఎండాకాలం, వర్షాకాలం యాసంగి కాయలు కాస్తుంది.
ఇప్పుడు ఎన్ని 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 కాపులు వస్తాయి ఇప్పుడు? ఇది ఒక కాపు, ఇంకా రెండు వస్తాయా?
ఇంకొకటి
ఇంకొకటి కొంచెం పైన
వద్దు, ఉతుకుద్ది.
చాలు.
నాకు
చూడు మరి ఇక ఉప్పు కారం చూడు. నాది లేదు, నువ్వే.
నాకు నోట్లోనే ఉప్పు.
సరే పట్టు.
బాగా
ఉప్పు పట్టిద్ది.
చేసిన.
అయ్యి మళ్ళీ కొద్దిగా కలిపి ఆయిల్ కలిపి ఉప్పు వేయాలి. ఈ డబ్బా ఎప్పుడు కొన్నారు?
పోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా రోజు తీసుకుంటా.
ఉంది కదా
నేనేమో తొడాలు తీసి
నేను కూడా అట్నే ఈసారి అట్నే చేస్తా కదా.
మనంత నీట్గా ఉండదుగా.
తొడాలతోనా
ఆహా, మిరపకాయలు దే కొంచెం.
నాకు అత్తయ్య పంపిస్తుంది.
చెప్పు, నువ్వు చెప్పవేంది వీడియో.
కారము, అల్లం, ఇది ఎల్లిపాయల పేస్టు, ఎల్లిపాయలు వేసారు, మెంతిపిండి, పల్లి నూనె, ఉప్పు వేయలేగా.
మెంతి పిండి చెయ్యి. ఉప్పు తెయ్యి చేతిలో పెట్ట చేతిలో సాల్ట్
ఉప్పు,
వేసి. ఇప్పుడు ఇందంటే సగం అయింది. చెయ్యి కొంచెం కారం పట్టు. కారం కూడా ఒక గంట పెద్ద చెంచాడు నిండా వేయి.
సరిపోదు కారం.
మూడో రోజైనా మనమైనా కలుపుకోవచ్చు అత్తయ్య. వేయి మళ్ళీ చేసిన నూనె పోతే అట్లనే.
పల్లీల నూనె.
చాలు. ఒక ప్యాకెట్ వేస్తారా? సరే, అంత పట్టుద్దారా?
ఒక ప్యాకెట్ పట్టు అంటే మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలిగా.
పట్టదు.
ఇదేంటిది?
ఆవపిండి
వేసినావు అత్తయ్య, వేసినావు.
ఆవు పిండి వేయలేదు, అది మెంతిపిండి.
ఆవపిండి వేయలే. వేయి ఆవపిండి చెప్పు.
ఆవు పిండి ఎంత అందాజుగా వేయడమేగా.
మొత్తం
మొత్తం అంటే మాకు బాగా వేడి
గ్రేవీ వస్తుంది.
చెప్పు ఇక వరుసలన్నీ చెప్పమ్మ.
ముక్కలు, మామిడికాయ ముక్కలు, దాంట్లోకేమో వెల్లుల్లి పేస్ట్, అది కచ్చా పచ్చాగా దంచింది. మళ్ళీ విడిగా వెల్లుల్లి, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, పసుపు కూడా కొంచెం పసుపు వేయాలి, పల్లీల నూనె.
కారం, పల్లీల నూనె.
అప్పుడు మామిడికాయ పచ్చడి తయారు.
కారం
అట్లా పెట్టదు, పెట్టదు, వద్దు.
కొంచెం పట్టు.
ఉప్పు మూడో రోజు వేద్దాంలే, కొంచెం పట్టిద్ది.
ఉప్పు వేయి.
అమ్మ
మరి వీడియో
మరి నువ్వు కూడా చూడు.
చింతలా.
పట్టింది.
కొద్దిగా వేయి, ఎక్కువ తిట్టమైంది.
ఇది కారం సరిపోయిందా? బాగుంది, గ్రేవీ కూడా బాగా వచ్చింది. జాగ్రత్త నాన్న, పడతాడు.
మంచిగా
సరిపోయింది.
కారం
మంచిగా.
చిన్నమ్మా అనమ్మా.
ఒకటి ఇంటికి రమ్మరు.
బానే ఇంకా చూడు.
తీ.
అసలు చికెన్ తింటారు, పడదు చికెన్.
అక్క, చిన్నక్క, ఇగో అన్నం తీసుకురా ఒక దాంట్లో.
ఆగాగు, ఇస్తావు. ఆగు.
అన్నం తీసుకురా, అన్నం వేస్తే దా.
అన్నం
నాకు పెట్టు ఫస్ట్ ముద్ద.
వద్దు వద్దు, నాకు వద్దు.
మీకే పెట్టాలి, మీ ఇంటి వాళ్ళు మీరు.
నేను అసలు ఇప్పుడే అన్న నేను వచ్చింది.
అసలు పచ్చడి పెట్టేది నువ్వే,
నువ్వా?
నేను పెట్టుడు, ఇల్లు మీదే, అన్ని నీయే.
నా ఖర్చు ఎక్కడ పడ్డదా?
చాలా ముక్క ఎవరికి పెట్టాలి?
ఇక్కడ పెట్టు.
చిన్నమ్మాయి.
అవును, నాకు పెట్టరు నన్ను.
ఎర్రగా
ఒక్క ముద్ద టేస్ట్ చేయటమే.
ఏంటిది అక్కడ?
మనకి ఎర్రగుంటుంది. రారా జాయ్ నాని.
తినాలి. అసలు అందులో కలుపుకొని తినాలి అన్నం. అది అందరు
కొంచెమే పెట్టు. అబ్బా, ముక్క కూడా
ఏంది అది?
రా మామయ్య,
పెట్టావు.
అన్నం
అన్నం
నేను ఇప్పుడే చికెన్తో తింటే అది తింటున్నా.
ఏ ఎంత తింటున్నావు అని.
ఓ
అమ్మో వద్దు.
కారం చూస్తేనే
ఇంకా అంకుల్ ఇక్కడ కూర్చోండి.
బాగుంది.
ఎందుకు బాగుంది.